Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. మీ పిల్లలు డైలీ బ్రేక్ఫాస్ట్లోనికి లేదా స్నాక్ బాక్స్లోనికి ఏదైనా చేసి పెట్టాలి అనుకుంటే ఈ పల్లీలు అటుకులు బెల్లంతో కలిపి చేసిన ఈ పల్లీల లడ్డును పెట్టండి. అండ్ చాలా రుచిగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్తీవి కాబట్టి పిల్లల లోపల ఏదైనా ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా, బ్లడ్ అనేది తక్కువగా ఉన్నా ఈ లడ్డు అనేది వాళ్ళకి ఒకటి ఇచ్చారంటే సరిపోతుంది. అండ్ ఈ పల్లీల లడ్డుని చేయడానికి మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి, జస్ట్ మన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. అండ్ ఈ రెసిపీ ఎలా చేయాలో చెప్తాను, మీరు కూడా చేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని అందులోనికి ఒక కప్పు వరకు లావుగా ఉండే అటుకుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను లావుగా ఉండే అటుకులు మాత్రమే వాడుతున్నాను. ఈ అటుకులు లో లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ అటుకులు అనేటివి చాలా క్రిస్పీగా వేగిపోవాలి. ఇక్కడ క్రిస్పీగా వేగిన తర్వాత ఈ అటుకుల్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ అటుకులను ఒక ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనికి అదే కప్పుతోటి ఒక కప్పు పల్లీలను తీసు తీసుకోవాలి. ఈ పల్లీలను కూడా మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు వేగటానికి ఎక్కువగా సమయం అయితే పట్టదండి, చాలా తక్కువ టైంలోనే ఈ పల్లీలు అనేటివి వేగిపోతాయి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పల్లీలను అయితే ఇలా అయితే వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పల్లీలు అనేటివి వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారబెట్టుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోనికి పూర్తిగా చల్లారిపోయిన అటుకుల్ని కూడా తీసుకొని ఈ అటుకుల్ని మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా రవ్వలాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అటుకులు అనేవి ఇలా ఇలా రవ్వలాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ అటుకుల రవ్వని ఒక గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఈ అటుకుల రవ్వని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీలోనికి పొట్టు తీసేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పల్లీలని ఇలా మిక్సీ చేసుకున్నాను. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా రవ్వ రవ్వలా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. ఈ పల్లీల పొడిని కూడా మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అటుకుల రవ్వలోనికి కూడా వేసుకొని ఈ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అటుకుల రవ్వని పల్లీల పొడిని ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకోవడం వల్ల ఎక్కడా కూడా అటుకులు రవ్వ అనేది సపరేట్ సపరేట్గా ఉండకుండా ఈవెన్గా రెండు బుక్ కూడా బాగా కలిసిపోతాయి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పల్లీలు అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవాలి. ఇలా బెల్లం తీసుకున్న తర్వాత అందులోనికి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ని కూడా వేసుకొని ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగేలాగా మీడియం ఫ్లేమ్లోనే పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా కరిగించుకొని బెల్లం అనేది ఒక పొంగు వస్తున్నప్పుడు అందులోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుమును కూడా ఇందులోనికి వేసుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాల వరకు బెల్లం పాకంలో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా రెండు నుండి మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అటుకుల పొడిని మరియు ఇంకా పల్లీల పొడిని కూడా ఇందులోనికి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా మనం వేసిన అటుకుల పొడి, ఈ పల్లీల పొడి అనేది కూడా మిశ్రమం అనేది బాగా దగ్గరగా పడుతున్నప్పుడు అందులోనికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని నెయ్యి అనేది పూర్తిగా కరిగిపోయి కరిగిపోయి ఈ మిశ్రమం అనేది బాగా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు నుండి మూడు నిమిషాల వరకు దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనం చేతితో మనకి వీలైనంత సైజులో మనం లడ్డూలను అయితే చుట్టుకోవాలి. ఇక్కడ నేను చాలా చిన్న లడ్డూలు చేస్తున్నానండి. మీకు పెద్ద సైజులో కావాలి అనుకుంటే మీరు లడ్డూలని పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఎంతో టేస్టీగా ఉండే మరియు చాలా హెల్తీగా ఉండే అటుకుల పల్లీల లడ్డు అయితే రెడీ అయిపోయింది. అండ్ ఈ లడ్డూని పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు తిన్నా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.